No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే చాలా తక్కువ ధరలో రెండు పుంజులు అయితే మేము ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ కనపడుతున్న పుంజుకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే రంగు చూసుకున్నట్లయితే కాకి నెమలి ఫ్రెండ్స్. రంగు వచ్చేసి కాకి నెమలి. ఎత్తు ఇరవై రెండు అంగళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే రెండు కేజీల ఆరు వందల గ్రాములు. వయసు వచ్చేసి పదకొండు నెలల వయసు కల కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. లెవెన్ మంత్స్ అండి దీని యొక్క ఏజ్ వచ్చేసి. కోడి అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, క్లియర్గా వీడియో కూడా పెట్టడం జరిగింది. రెండో కోడికి సంబంధించిన వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే ఎర్ర నెమలి. రంగు వచ్చేసి ఎర్ర నెమలి ఫ్రెండ్స్. ఎత్తు ఇరవై ఒకటిన్నర. బరువు విషయం చూసుకున్నట్లయితే రెండున్నర కేజీలు. వయసు వచ్చేసి పదకొండు నుండి పన్నెండు నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు friends. Eleven to twelve months అండి దీని యొక్క ఏజ్ వచ్చేసి. రెండు కలిపి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. విడివిడిగా అయితే ఇవ్వడం కుదరదని చెప్పారు. రెండు పుంజులు కలిపి నాలుగు వేల ఆరు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు పుంజులు కలిపి నాలుగు వేల ఆరు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా చౌటభీమవరం ఫ్రెండ్స్. నెల్లూరు జిల్లా చౌటభీమవరం నుండి బ్రదర్ వెంకీ గారికి సంబంధించిన కోళ్ళు రెండు కూడా ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. కావాల్సిన వారు టైటిల్లో నెంబర్ని సంప్రదించవచ్చు. Thank you friends. జై శ్రీరామ్.